Pawan కళ్యాణ్ తాజాగా కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆంధ్ర రాష్ట్రాన్ని పరిపాలించాలంటే ఒక్కడు సరిపోడు, ముగ్గురు ఉండాలి, మూడు పార్టీలు కలవాలి అనేది. అందుకే కలిసాము, పొత్తు పెట్టుకున్నాము. అక్కడ నరేంద్ర మోడీ, అలాగే Chandrababu నాయుడు గారు, ఇక్కడ నేను, ముగ్గురు ఉండాలి, ఒక్కడు సరిపోడు ఆంధ్ర రాష్ట్రానికి. ఎట్టి పరిస్థితుల్లో Jagan ని గద్దె దించాలి. 6 కోట్ల ఆంధ్రులు ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఖచ్చితంగా మూడు పార్టీలు కలిస్తేనే కానీ న్యాయం జరగదు అంటే ఆయన చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు అవి సంచలనంగా మారి. అంటే ఏ ఒక్కడు సరిపోడు అంటే ఇప్పుడు రేపొద్దున్న అధికారంలోకి వచ్చిన తర్వాత ముగ్గురు కలిసి పరిపాలిస్తారనా దాని అర్థం? అంటే ఏ ఒక్కరూ సరిపోరంటే Chandrababu నాయుడు గారు కూడా సరిపోరు, సింగిల్గా Pawan కళ్యాణ్ గారు కూడా సరిపోరు ఖచ్చితంగా అలాంటప్పుడు. కానీ ఇప్పుడు ఈ 5 ఏళ్ల పాటు సింగిల్గా జగన్మోహన్ రెడ్డి గారే పరిపాలించారు. మరి సరిపోయినట్ట సరిపోలేనట్ట? ఆయన ఇంకేం చేసేసారు రాష్ట్రానికి అన్యాయం? వీళ్ళు వచ్చి కొత్తగా ఏం చేసేస్తారంటున్నారు? ఇప్పుడున్న మేనిఫెస్టోలు చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారికి మించి అద్భుతంగా చేసేస్తానన్న మేనిఫెస్టో ఏదైనా ఉందా? ఖచ్చితంగా ఏమీ లేదు. కాకపోతే ఉన్న వాటిని డబుల్ చేస్తున్నారు అంతే. ఇప్పుడు కొత్తగా ఉన్న మేనిఫెస్టో ఏముంది? అమ్మఒడి పేరుని తల్లికి వందనం అని మార్చారు. ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి ఇస్తామన్నారు. అది తర్వాత మళ్ళీ ఎటువంటి కండిషన్స్ అప్లై చేస్తారు ఎవరికి తెలియదు. ఇప్పుడు ఈయనిచ్చేదానికే రాష్ట్రం అప్పుల పాలైపోతుంది, మన దేశం నుంచే కాదు పక్క దేశాల నుంచి కూడా అప్పులు తెచ్చేస్తున్నారని చెప్పి వీళ్ళే గగ్గులు పడుతున్నారు. మరి ఎంతకు మించి మీ మొత్తం ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి 15,000 ఇచ్చేస్తాము అంటే ఏడాదికి, అప్పుడు వాళ్ళు ఏ ఖండాన్ని దాటి ఎక్కడికి వెళ్ళి అప్పులు తెస్తారు? అప్పుడు ఇంకా ఏమన్నా గనులు ఏమన్నా తవ్వుకు రావాలేమో, బంగారు గనులు ఏమన్నా ఉంటే అవి తవ్వేసుకొని ఆ బంగారాన్ని మార్చి అవి సొమ్ము చేసుకొని అలా సంపద సృష్టించి పంచాలేమో. అది సాధ్యం అవుతుందా? కాకపోతే ముగ్గురు అంటే ఒక రకంగా పవర్ షేరింగ్ ఆలోచన ఏమైనా చేస్తున్నారేమో అనేది ఇక్కడ కీలకమైన డౌట్. అందుకే ఆయన అలా మాట్లాడారేమో అని. అధికారంలోకి వచ్చిన తర్వాత Pawan కళ్యాణ్ అవసరం, లేదంటే Janasena గెలుచుకునే స్థానాలను బట్టి భారతీయ జనతా పార్టీ Janasena కలిపి అప్పుడు Chandrababu నాయుడు గారి ముందు ఏమన్నా ఒక డిమాండ్ ఉంచుతారేమో అనేది కూడా ఒక డౌట్ రేజ్ అవుతుంది. ఏది ఏమైనా ఒక వ్యూహంతో అయితే ఉన్నారు, ముందు నుంచి చెప్తున్నారు Pawan కళ్యాణ్ గారు. ఇప్పుడు మరి ఒక్కడు సరిపోడు, ముగ్గురు కావాలి, ముగ్గురు ఉండాలి రాష్ట్రాన్ని పరిపాలించడానికి అంటే దాని వెనక లోతైన కోణం ఏంటో, బిహైండ్ the secret ఏంటో చూద్దాం.